భూకైలాస్ అయితే పోయినాం. లోపటైతే ఇక పెద్దగా ఉంది కదా గుడి, మొత్తం చూద్దామని చెప్పేసి ఇక పోయినా, లోపలికి పోయినా. అయితే ఈ శివరాత్రికి ఇంకా డెకరేషన్ చేయలే, పెద్ద పెద్ద లింగాలు అనమాట. అయితే శివరాత్రికి వచ్చేసి పెద్ద పెద్ద లింగాలు, ప్రతి లింగాల్లో ప్రతి ఒక్కొక్కటి పెట్టేసి ఒక డిజైన్గా పేరిస్తారు. అదేగా నేను కూడా అక్కడికి వెళ్ళి చూసిన, మా అల్లునికి అడిగిన, నాకు కూడా తెలియదు కదా ఈ పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి ఏం చేస్తారంటే, ఏమో మామ నాకు కూడా తెలియదు అని చెప్పేసి అని. సరే అని చెప్పేసి చక్కగా మొత్తం టెంపుల్లో ఏమేమి ఉన్నాయి అన్నీ చూద్దామని చెప్పేసి పోయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక వెళ్తున్నాం కదా, ఆడ కాళికామాత టెంపుల్ ఉంది చిన్నగా, కాళికామాత టెంపుల్ అనుకుంటా, బహుశా నాకు కూడా అంత తెలియదు కదా. ఇక లోపలికి వెళ్ళిన ముందు అయితే గజస్తంభం ఉంది, చాలా పెద్దగా ఉంది గజస్తంభం. గజస్తంభం చూసాం కదా, పెద్దగా ఉంది. ఇక ఇక్కడ ముందు కూడా ఇంకో స్తంభం ఉంది. అయితే లోపలికైతే వెళ్ళే గుడి లోపలికి అమ్మవారికి దర్శనం చేసుకొని ఇక అక్కడ చాలా బాగుంది లొకేషన్ అయితే మస్తు ఉంది. అమ్మవారికి దర్శనం చేసుకొని ఇక మా భగవాన్ కూడా ఉండు, మా మన్మడు కూడా ఉండు, ముగ్గురం కలిసి వచ్చి వెళ్ళినాం, టెంపుల్కి వెళ్ళినాం, చూసినాం, బొట్టు పెట్టుకున్నాం, అమ్మవారికి మొక్కినాం. చాలా పెద్దగా ఉంది టెంపుల్. నేను అనుకున్న చాలా చిన్నగా ఉందేమో అనుకున్నా, చాలా పెద్దగా ఉంది, బాగుంది. చుట్టుపక్కల కూడా లొకేషన్స్ చాలా బాగున్నాయి. ఈ శివరాత్రికి కూడా డెకరేషన్ చేస్తారు. మొత్తం గుడి టెంపుల్ ఎదురుగా అయితే జాతర పడుతున్నాయి, షాపులు పడుతున్నాయి, చాలా బాగుంది. ఎక్కడ శివరాత్రి కదా ఇప్పుడు, మహాశివరాత్రి కదా, మొత్తం షాపులు పడుతున్నాయి, మంచి పెద్ద జాతర అవుతుంది అంటే ఇక్కడ. ఇక మా భగవాన్ చూసిన టెంపుల్ ముంగట చుట్టుపక్కల అక్కడ ఇక్కడ మంచి విగ్రహాలు ఉన్నాయి, మంచి చేసిన విగ్రహాలు కూడా ఉన్నాయి, చాలా బాగుంది విగ్రహం. మా అల్లుడు కూడా మొక్కుతుంటాడు దేవునికి. కోతి అంటే కోతి, వాడు మొక్కిండు కదా, నేను వీడియో తీస్తున్నా, వాడే తీసిండు వీడియో. ఇక మా భగవాన్ చూపిస్తున్నా, ఎట్లా ఉంది చూడు విగ్రహం బాగుంది, మొక్కు ఆ దేవునికి మొక్కు అని చెప్పేసి అంటే చూస్తుండు. డాడీ డాడీ అవునా డాడీ బాగుంది అంటుండు. తర్వాత ఇటుపక్క కూడా విగ్రహం ఉంది, చాలా బాగుంది విగ్రహం, ఇది కూడా చేయించిన. ఎంత బాగుంది చూడు, ఎంత బాగుంది లొకేషన్, సేమ్ మనిషి అనుకుంటారు చూస్తే. అక్కడ నుంచి ఇంకా పక్కకి వెళ్ళాం చూద్దామని చెప్పేసి, ముంగట ఎదురుగానే నంది కూడా ఉంది, చిన్న ఉంది నంది, బాగుంది. నంది కూడా మొక్కినాం, ఆ భగవాన్ కూడా మొక్కిండు. నడు భగవాన్ ఇక్కడ ముందుకు వెళ్దాం, ఇంకేమేమి ఉన్నాయి చూద్దాం అని చెప్పేసి మా భగవాన్ కడినా. భగవాన్కు ఏనుగు చూపించిన, డాడీ ఏనుగా బాగుంది ఏనుగు అని చెప్పేసి అన్నాడు. ఏనుగు కూకుంటా డాడీ అంటే వద్దు బేటా కూర్చోకూడదు అని చెప్పేసి అన్న. సరే ఇక ముందుకెళ్ళేసరికి స్టార్ సింబల్ ఉంది, చాలా బాగుంది స్టార్ సింబల్, చాలా బాగుంది. ఇక్కడ ఏమైనా ప్రత్యేకత ఉందేమో అంత తెలియదు కానీ ఇక్కడ ముందుకెళ్ళేసరికి ఇంకా రౌండ్ మనుషుల షేప్లు ఉన్నాయి, ఎంత బాగున్నాయి అంటే అంటే ఒక టీచరు ఒక పిల్లలు అన్నట్ల అంత విగ్రహాలు చేయించి పెట్టిర్రు అనమాట. చాలా బాగున్నాయి విగ్రహాలు కూడా. మా భగవానికి చూపిస్తున్నా, మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చాలా అక్కడికే వెళ్తున్నా, చూపిస్తారండి. చాలా బాగున్నాయి. ఇక్కడైతే నాకు నచ్చిన ఫ్రెండ్స్ ఏంటంటే కట్టడాలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే చుట్టుపక్కల అందరు విద్యార్థులు కూర్చున్నట్టు, టీచర్స్ చదువు చెప్పినట్టు ఉంది చూడు, కనిపిస్తున్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. మా భగవానికి అయితే లోపలికి ఎక్కించినాం. టీచర్కు నమస్తే ఎట్టు నమస్తే ఎట్టు అని చెప్పేసి అంటే నమస్తే ఎట్లేడు, మొహమాట పడుతుండు, సిగ్గుపడుతున్నాడు. చూడండి ఎంత బాగున్నాయి విగ్రహాలకు, చిన్న చిన్న విగ్రహాలు చాలా బాగున్నాయి కదా, కనిపిస్తున్నాయి. మా భగవాన్కి ఎక్కించిన నమస్తే ఎట్టు పెట్ట టీచర్కి నమస్తే ఎట్టు అంటే సిగ్గుపడుతుండు. నేను కూడా చూసిన అన్నీ బాగున్నాయి. మా అల్లుడు కూడా ఎక్కిండు, నేను కూడా ఎక్కుతా మామ అని చెప్పేసి అంటే సరే ఎక్కురా నేను వీడియో తీస్తా అని చెప్పేసి అన్న. ఎక్కిండు వాడు, లోపలికి ఎక్కిండు. చూడు మా భగవాన్ ఆడుకుంటుండు లోపల. టీచర్కి నమస్తే పెట్టంటే చేయి పట్టుకుంటుండు. ఆ విగ్రహం చెయ్యి ఎవరో తీసేసిండ్రా, ఇట్లా పడిపోయిందా తెలియదు. మస్తు ఉంది విగ్రహం, మంచిగా ఉంది. ఇంకా లోపట మాత్రం చాలా విగ్రహాలు ఉన్నాయి, చూస్తే షాక్ అవుతారు. నాకు తెలిసిన మటుకు ఇక్కడ ఉన్నన్ని విగ్రహాలు, ఇక్కడ ఉన్నన్ని ఇట్లా మనుషులే కట్టడాలు, పురాతనమైన కట్టడాలు నాకు తెలిసి ఎక్కడ లేవనుకుంటా, అంత బాగున్నాయి. మా అల్లుడు కూడా ఎక్కిండు, లోపలికి ఎక్కేవాడు వాళ్ళతో పాటు కూర్చుంటుండవు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు తాండూరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా.